సంగారెడ్డిలోని మెథడిస్ట్ చర్చిలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, TSIIC chairman Nirmala Jaggareddy ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. చర్చి కమిటీ సభ్యులు నీలం మధును మరియు నిర్మల జగ్గారెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ సత్యనారాయణ, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు జార్జ్, నాయకులు రామ్రెడ్డి, మెథడిస్ట్ చర్చి సంఘ కాపరి Gideon, Methodist church men president doctor Madhu, secretary George మరియు జైపాల్, ప్రకాష్ కుమార్, సురేష్ కుమార్, జయకుమార్,సుధీర్ రాజు, మదన్ కుమార్, యూత్ సమాజ సెక్రటరీ వినయరాజు, సభ్యులు ఫిలిప్ మరియు స్త్రీల సమాజ సభ్యులు పాల్గొన్నారు.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, నిత్యుడగు తండ్రి, జీవాధిపతి, సకల ఆశీర్వాద సంపూర్ణమైన మా యేసు ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఇగో ప్రభువా, మరి సార్వత్రిక ఎన్నికలలో నీ దాసుడు నీలం మధు గారిని ప్రభువా అభ్యర్థిగా మీరు నిలబెట్టినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ లేఖన భాగం తెలియపరచుట నీవు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉందువని వాగ్దానం చేస్తున్నావు తండ్రి, వందనాలు. ఆ రీతిగా ప్రభువా మరి దాసుడికి విజయాన్ని సమకూర్చమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, వందనాలు. అనేకులు ప్రభువా ఇగో తండ్రి తన ఓటు చేత ప్రభువా ఇగో తండ్రి తనను పార్లమెంట్కి పంపించిన కృపను మీరు అనుగ్రహింపచేయమని అడుగుతున్నాం తండ్రి, వందనాలు. అలాగే ప్రభువా మరి మా మధ్యలో ఉన్నటువంటి నిర్మలక్క కొరకు ప్రార్థన చేస్తున్నాం. తనను తనకిచ్చినటువంటి సహకారిని ప్రభువా జగ్గారెడ్డి గారిని, వారిని ప్రేమించి వారికి ఇచ్చిన గర్భఫలాలు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు అనుగ్రహించిన రాజకీయ అధికారాన్ని బట్టి ప్రభువా తన సేవా పరిచర్యలు అందిస్తుండగా తండ్రి మీ కృప కింద మీ కాపుదలకి భద్రపరచుకోండి తండ్రి, వందనాలు. వారి ప్రసారం ప్రభువా మీరు తోడుగా ఉండండి. అనేక ప్రాంతాలకు వారు వెళ్తుండగా తండ్రి.
సంఘ సెక్రటరీ గారు మరి మధు గారిని సన్మానిస్తున్నారు. రండి పాస్టర్ గారు, ముందుకు రండి. Thank you sir, మా సంఘాన్ని ప్రేమించి ఆరాధనలో పాల్గొన్నందుకు. Thank you Satyanarayana sir.
ఒక్క నిమిషం. Thank you committee and thank you WSS. Youth వారిని రావాల్సిందిగా వారిని మనవి చేస్తున్నాను. యూత్
పార్లమెంట్ని కాంటెస్ట్ చేస్తున్నటువంటి నీలం మధు గారు, అలాగే స్థానిక మరి ఇండస్ట్రియలిస్ట్ ఉన్నటువంటి మేడం జగ్గారెడ్డి గారి సతీమణి మన మధ్యలో ఉన్నారు. మరి వారికి సమయాన్ని ఇస్తున్నాం.
మన సంఘాన్ని ప్రేమించి ఈ పరిశుద్ధ ఆదివారం రోజున మరి దేవుని సన్నిధిలో మనతో పాటు ఆరాధనకు వచ్చినందుకు వారికి వందనాలు చెల్లిస్తున్నాను. వారితో పాటు మరి పెద్దలు నీలం మధు గారు కూడా మరి మన సంఘంలో మన వారిని కూడా ముందుకు రావాల్సిందిగా మనం చేస్తున్నాను. వారు మన పెద్దలను గౌరవించవలసిందిగా మరి కూడా రెడీగా ఉండవాలని నేను మనవి చేస్తున్నాను. గారు కూడా ముందుకు రావాలని మనవి చేస్తున్నాను. పాస్టర్, thank you అక్క. పాస్టర్ గారు మీరు కూడా.
ప్రభు ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు నా మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ మెదక్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఆ ప్రభు దీవెనలు ఉండాలని మీ చర్చికి వచ్చిన ఆ ప్రభు ఆశీస్సులు ఎప్పుడు నా మీద, ఈ ప్రపంచం మీద, అందరి మీద చల్లని చూపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.